మెట్పల్లి పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశంలో పాల్గొన్న కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్.
మీరు నమ్మరు, నేను ఉన్న ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందనే విషయం తెలుసు నాకు, కానీ నడుస్తున్న కొద్దీ మీరు చాలామంది అంటే మాతో నడుచుంటారు, కానీ ఎక్కడ ఎవరిని కలిసినా, మహిళల్ని కలిసినా, ఇటు రైతుల్ని కలిసినా, మధ్యలో విద్యార్థులు వచ్చిండ్రు, ఇట్లా ఏ వర్గం వాళ్ళని కలిసినా కూడా ఫస్ట్ ఆయన ఉన్నప్పుడే మంచిగా బతికింది ఎవరు? కేసీఆర్ గారు. ఇద్దరు ముగ్గురు ముసల్మాన్లు అయితే నిజంగా చెప్తున్నాను, నాకే అసలు ఆల్మోస్ట్ ఇక ఏడుపు వచ్చింది, ఏడుస్తూ ఉన్నారు వాళ్ళ ముసలి కూడా. దీని మొత్తం దీని ఎండింగ్లో ఇంకా పెద్ద విషయం ఏం తెలిసిందంటే, లాస్ట్కి కలెక్టర్ గారికి పోయి మేము రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళ టార్గెట్ 4.5 లక్షల మెట్రిక్ టన్నులు ఈ సంవత్సరం. ఎందుకంటే కొద్దిగా వర్షాలు బాగుపడి క్రాప్ కూడా పెరిగింది. వీళ్ళ టార్గెట్ ఏంటంటే 4.5 లక్షల మెట్రిక్ టన్నులు. నెల 15 రోజులైంది ఆల్రెడీ స్టార్ట్ అయ్యి, ఏది మార్కెట్లోకి ఈ ప్యాడీ వస్తుంది. మీకు తెలుసా ఇప్పటివరకు ఎంత ప్యాడీ ఎక్వైర్ అయిందో గవర్నమెంట్ నుంచి? కేవలం 30,000 టన్నులు. అంటే ఎంత? 8%, 8% వరే ఇప్పటివరకు ప్రభుత్వం ఎక్వైర్ చేసింది. వాళ్ళ టార్గెట్లో 8% ఎక్వైర్ చేసింది ఇప్పటివరకు. రెండోది, సన్నవడ్లకు బోనస్ అని చెప్పిన ప్రభుత్వం, మీకు తెలిసి ఎప్పటివరకు ప్రభుత్వం ఎంత ఎక్వైర్ చేసిందో? 0. ఒక్క కిలో సన్నవడ్లు ఇప్పటివరకు. నేను చెప్పేది ఏదో నేను చెప్తలేను, నేను ఇవన్నీ నిన్న కలెక్టర్ గారి ఆఫీస్ నుండి మేము నిన్న పోయి రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత, కలెక్టర్ గారు నిన్న అడిగిన తర్వాత, వారు వాళ్ళ డిపార్ట్మెంట్ నుంచి కనుక్కున్న తర్వాత చెప్పిన ఇన్ఫర్మేషన్ ఈ స్టాటిస్టిక్స్ అని చెప్పి. ఇప్పటి వరకు సన్నవడ్లు 0. అన్నిటికంటే బాధాకరం ఏంటంటే ఇప్పటికి చాలామంది రైతులు ఆల్మోస్ట్ 40 నుండి 40% మంది రైతులు 1700, 1800కు అమ్మేసుకున్నారు. సో దగ్గర దగ్గర వాళ్ళకు రావాల్సిన 2300 రాకుండా ఇంకొక బోనస్ ఎట్లాగో పోయింది అది పక్కన, ఆ 500 పోయినా ఈ 500 పోయింది, దగ్గర దగ్గర 1000 రూపాయల క్వింటల్కి రైతులందరికీ లాస్. సో ఒక్కసారి ఆలోచన చేయండి ఎన్ని కోట్లు వస్తున్నాయి. దగ్గర దగ్గర మేము ఏమనుకుంటా ఉన్నామంటే ఇప్పుడు ప్రభుత్వం 4.5 లక్షలలో మ్యాక్సిమం ఇవన్నీ అయినా కూడా సగం 50% చేస్తారు. అంటే ఇంకో 2 లక్షల కోట్లు, 2 లక్షల మెట్రిక్ టన్నులు ఎక్కువ చేయదు గవర్నమెంట్. దానివల్ల రైతులకు ఎంత లాస్? ఇప్పుడు 500 రూపాయలు లాస్ పెట్టుకున్నామంటే దగ్గర దగ్గర 100 కోట్లు ఈ ఒక్క సీజన్లో రైతుల డబ్బులు పోతా ఉన్నాయి.
అంత లాస్. రైతు బంధు రాలే, రుణమాఫీ నిన్న తెలిసిన విషయం ఏంటంటే చాలా వరకు సరే చాలామంది ఆగుతున్నారు అనుకున్నాం. సో ప్రభుత్వం అంతకుముందు ఏం చేసింది, 2 లక్షల రూపాయల పైన వాళ్ళందరూ డబ్బులు కట్టేసేయండి, మేము 2 లక్షల రూపాయలు ఇచ్చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. చాలామంది ఏం చేశారంటే నిన్న తెలిసిన సమాచారం అంటే నాకు అసలు ఇన్ని రోజులు నాకు నేను కూడా కొద్దిగా ఈ విషయం నాకు తెలియలేదు. చాలామంది ఏం చేసిండ్రు, అప్పో సప్పో చేసి ఆ పైన డబ్బులన్నీ కట్టేసారు. అప్పు చేసి మిత్రులు తెచ్చుకోనో ఏదో బంగారం దాని కూడా అందరూ ఆ పైన అప్పు 2 లక్షలు పోతున్నాయి కదా అని కట్టేసారు. ఈ రాగానే మళ్ళీ చూస్తే ఇప్పటివరకు ప్రభుత్వం ఒక్కరికి కూడా రాలేదు. అట్లా ఏది 2 లక్షల పైన ఉన్న వాళ్ళు ఎవరికైతే వాళ్ళ కట్టినరో కట్టినాక కూడా ఒక్కరు కూడా రాలేదు. ఆ మిత్తులు కడుతుంటారు ఇప్పుడు పాపం రైతులు. సో ఈ రుణమాఫీకి వీళ్ళ మిత్రులు కడుతున్నారు ఎక్స్ట్రా డబ్బులు తీసుకొని. రెండోది అటు రైతు బంధు రాలే. మూడోది ఇప్పుడు రైతుల కల్లాలో ఇప్పటి వరకు కూడా ఇంకా 8% వడ్లనే. ఎవరైనా ఒకరు కొన్ని కల్లాల దగ్గరకు పోయి ఒక చిన్న చైన్ రన్ చేయండి, రోజు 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 ఒక కల్లా కూడా నా రిక్వెస్ట్. ఏమైందంటే ఇంకొద్ది ప్రెషర్ దొరుకుతుంది గవర్నమెంట్ మీద, తొందరగా కనీసం కొనుగోలు చేస్తారు. ఇప్పుడన్నా మనం ఈ సగం మంది రైతులన్నా మనం కాపాడగలిగితే మనం మంచి చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి మీ అందరి నుంచి కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే ఒక చైన్లా రన్ చేయండి. ఒక 10 గ్రామాలు పోయి ఇప్పటికి దీంట్లో ఎంత కొనుగోలు జరిగింది, ఎందుకంటే 100కు 100% నేను ఇప్పుడు కలెక్టర్ కూడా చెప్పాను, మేము చాలా స్పీడప్ చేస్తాం సార్, మేము will do it right now. ఎందుకంటే అంతకుముందు మనం ఆగస్ట్ సెప్టెంబర్ కల్లా రైస్ మిల్తో అగ్రిమెంట్ అయిపోతుంది. ఇప్పుడు మనకు రైస్ మిల్ అగ్రిమెంట్ ఇప్పుడు ఎంత తెలుసా, రైస్ మిల్ కూడా కేవలం 40% రైస్ మిల్తో అగ్రిమెంట్ అయిపోయింది ఇప్పుడు, అంటే కేవలం 40%. సో కొనుగోలు చేసి నీకు లేదు, కొనుగోలు చేసినాక తీసుకుపోనీకి లేదు, ట్రాన్స్పోర్టేషన్ లేదు, కొనుగోలు చేసినాక స్టాక్ చేయనీకి కూడా ప్రాబ్లం ఉన్నది. సో అందుకని మీ అందరితో కూడా ఇంత బ్రహ్మాండంగా నేను మాకు సహకరించారు, నిన్న ఆశీర్వదించారు మీరు అందరూ కూడా. సో మీ అందరితో నా రిక్వెస్ట్ ఏంటంటే నేను చేసిన దానికి మీ నుంచి చిన్న హెల్ప్ ఏంటంటే సపోర్ట్ కావాల్సిందంటే కొన్ని కళ్ళాల దగ్గర పోయి మీరు రిపోర్ట్ చేస్తే తొందరగా మేము చేసిన తర్వాత ఆల్రెడీ కలెక్టర్ గారు మంచివారు కాబట్టి మనం తొందరగా రెస్పాండ్ అయిన వారు, will pick up the pace అన్నారు, మనం తొందరగా స్పీడ్ అప్ చేస్తామని చెప్పినారు. మీరు కూడా కొద్దిగా సపోర్ట్ చేస్తే మాకు ఇంకా తొందరగా ఈ పేస్ని పికప్ చేస్తాం. అండ్ మీరు అందరూ కూడా కొద్దిగా నా రిక్వెస్ట్ ఏంటంటే కొన్ని కళ్ళాలకు పోయి కొద్దిగా ఎంత పోయింది, ఎంత వచ్చింది, ఎన్ని రోజులైంది. నేను పోతున్నప్పుడు నెల రోజులైంది, కళ్ళ నెల రోజులైంది, వాళ్ళే తీస్తున్నారు పాపం, ఆడపోస్తున్నాం సార్, మళ్ళీ పోస్తున్నాం సార్ అని చెప్తా ఉన్నారు వాళ్ళు. పాపం నెల రోజులైంది. అటు వర్షాలు ఎప్పుడు వస్తాయో తెలియదు, తర్వాత మంచి స్టార్ట్ అయింది ఇప్పుడు. సో అందుకొరకే మీ అందరి నుంచి కూడా రిక్వెస్ట్ నేను కొద్దిగా దయచేసి రైతుల పక్షాన్ని నిల్చొని సపోర్ట్ చేయాలని చెప్పి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తాను. రెండోది చిన్న బాధాకరమైన విషయం ఏంటంటే నిన్న మా మీద కొన్ని పోస్టర్లు వెలిసినాయి మా అగేన్స్ట్, అంటే మేము ఎందుకు చేస్తున్నారు అంటే మేము చాలామంది మా నాయకులు కానీ మా రైతులు కానీ ఏం సార్ ఇది నాటకాలు, ఇవి ఇట్లా ఈ రైతుల కోసం చేస్తున్నప్పుడు అని చెప్పేసి ఉద్యోగపూరితంతో మేము పీకేస్తామని చెప్పారు మా వాళ్ళు. నేను మాత్రం ఒకటే విషయం చెప్పిన అందరికీ, అట్లాంటి తప్పు మనం చేయొద్దు, పెట్టుకోనండి ఎవరు పెట్టుకుంటున్నాం, మన గమ్యం చేరే వరకు మనం పక్కదారి పట్టద్దు అని చెప్పేసి చేస్తే మా వాళ్ళు పాపం ఒక్కరు కూడా ముట్టలేదు. ఎందుకంటే మా పాదయాత్ర మనం డిస్టర్బ్ చేయడానికి ట్రై చేసినా అయినా కూడా ఎవ్వరు కూడా కనీసం ఇంత కూడా ముట్టలేదు. బాధాకరం ఏంటంటే మేము ఇట్లా కోరుట్ల టౌన్ దాటినాము, మెట్టిపల్లి కోరుట్లలో మా అన్ని బ్యానర్లు పీకేసినారు. సో దయచేసి వాళ్ళకు కూడా రిక్వెస్ట్, ఇట్లాంటి తప్పులు చేయొద్దు, ఇలాంటి చిల్లర పనులు వద్దు, మీ పని మీరు చేసుకోండి. మేము రైతుల పక్షాన కొట్లాడినాము, మీరు వస్తే ఇంకా బాగా బ్రహ్మాండంగా ఉండేది అసలు. ఎందుకంటే చాలామంది నిజంగా చెప్తున్నాను మీ అందరు కూడా, ఎందరో మంది కాంగ్రెస్ నాయకులు మన దగ్గర వాళ్ళు, సార్ మేము మీ వెనకాల ఉన్నాం సార్, మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాం, మేము బయటికి రాలేం సార్ అని నేను ఆనెస్ట్గా చెప్తున్నాను. ఎందరు మంది ఫోన్ చేసిందంటే అసలు నేను మీరు కూడా అడుగురు కావాల్స్తే చెప్తారు వాళ్ళే, అందరు మంది ఫోన్ చేసింది. కానీ కొందరు చిల్లర రాజకీయాల కోసం సంకుచితమైన ఆలోచనలతోని దిగజారిపోయి ఆ ఫ్లెక్సీలు చింపేయడము, ఫ్లెక్సీలు తీసేయడము, ఇది మంచి పద్ధతి కాదు. యాక్చువల్లీ ఫ్లెక్సీలు చింపేస్తే ఇప్పుడు ప్రజలు మర్చిపోతారు నేను చేసిన పని. ఎందుకు అనవసరంగా ఇలాంటి పనులు? హుందాగా రాజకీయం చేయాలి కానీ ఇలాంటి చిల్లర పనులు చేయొద్దు. సో దయచేసి మీరు కూడా ఒక్కసారి, ఇప్పుడు నేను పాదయాత్ర చేసినా కూడా మీరు కూడా ఒకసారి పాదయాత్ర చేయండి, కళ్ళాల దగ్గర పోండి, రైతుల ప్రాబ్లమ్స్ ఏమున్నా వాళ్ళు చెప్తారు, అది చేయాలి మనం. కానీ నేను నీ పోస్టర్ గుంజేస్తా, నీకు నీ తిడతా, ఇది అనవసరమైన విషయాలు. అందుకొరకు మేము పర్సనల్గా పోదలుచుకోలేదు. ఒకటే నా రిక్వెస్ట్ ఏంటంటే ఇలాంటివి చేస్తే ఇప్పుడు ఏమవుతుందంటే అందరికీ ఎమోషన్ ఉంటుంది, అనవసరంగా రియాక్ట్ అవుతారు వేరే వాళ్ళు ఎవరో ఒకరు. ఇలాంటివి మనం చేయకుండా శాంతిగా మీ పని మీరు చేసుకోండి, మా పని మేము చేస్తాము. మా పనే ప్రతిపక్షము, మేము ప్రజల పక్షాన పోరాడాలి. సో తప్పకుండా పోరాడుతూ ఉంటాం మీరు ఎన్ని ఇట్లా చేసినా కూడా. కానీ నా రిక్వెస్ట్ ఏంటంటే ఇలాంటి ఇమోషనల్ ఆస్పెక్ట్స్ని అనవసరంగా చిల్లర రాజకీయాలు చేయొద్దని చెప్పి నా రిక్వెస్ట్ ఒకటి. మళ్ళొకసారి మా ప్రెస్ మిత్రులందరికీ కూడా నిన్న మీరు చేసిన సపోర్ట్కి బ్రహ్మాండమైన మెసేజ్ పంపించారు. ఈ మెసేజ్ చాలా బాగా పోయింది. మీకు ఇంకోటి చెప్పాలి, మనం స్టార్ట్ చేసినాం ఇక్కడ. ఈ వచ్చే వారాల్లో చాలామంది ఆల్రెడీ అనౌన్స్మెంట్లు చేస్తున్నారంట. నిన్న రాత్రి నాకు ఫోన్లు వచ్చినాయి, చాలామంది కూడా ఇప్పుడు పాదయాత్రలు వాళ్ళ వాళ్ళ జిల్లాలో మొదలు పెడుతున్నారంట. సో రాష్ట్రంలో మొదటిసారి చేసి దానికి మా మీడియా వాళ్ళ మిత్రులు ఇంత సపోర్ట్ చేసి దీన్ని మెసేజ్ని పంపించినందుకు, రైతుల పక్షాన్ని నిలిచినందుకు, అండ్ దీని అవుట్కమ్ ఏంటంటే 100కు 100% అట్లీస్ట్ సరే రైతు బంధు రాదు ఇంకా ఎగ్గొట్టేసినారు, కానీ ఒకటైతే జరుగుతుంది ఇప్పుడు వెంటనే అవుట్కమ్ 100కు 100% నేను కాన్ఫిడెంట్గా ఉన్నా తొందరగా ఈ వరి కొనుగోలు అయితే జరుగుతుంది. అది మాత్రం నేను గమనించాను నేను. సో మీ అందరు కూడా మళ్ళీసారి రైతుల పక్షాన మీరు కూడా నిలిచినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.